Jagan ధోరణి మారిందా లేదా అనేది గతంతో పోలిస్తే కాస్తంత మారింది, మార్పు వచ్చింది. ఏంటి ప్రధాన ఉదాహరణ అంటే జరిగిన లోపాలు, ఒకప్పుడు వాళ్ళ ప్రభుత్వం అంటే వైసీపీ అప్పట్లో చేసిన తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోవడాలు, అప్పుడు వేసిన రాంగ్ స్టెప్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు. అది ఏ పార్టీకైనా అవసరం. అది జగన్మోహన్ రెడ్డి గారిలో కనిపిస్తున్న మార్పు. తాజాగా ఆయనే చేసిన వ్యాఖ్య ఏంటి, మన ప్రెస్ మీట్లో మా వాళ్ళు సరిగ్గా చెప్పలేకపోయారు, ఇప్పటికీ మా వాళ్ళు ఇంకా పరిగెట్టలేకపోతున్నారు, ఇప్పటికీ వెనకబడే ఉన్నారు, మేము చేసింది సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోయాం అనేది. ఖచ్చితంగా ఆ విషయంలో రియలైజ్ అవుతున్నారు, ఆయన ధోరణి మార్చుకుంటున్నారు. వాస్తవానికి అప్పట్లో కూడా మంత్రులందరూ బస్సు యాత్రలు చేశారు, తిరిగారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దానికి మంత్రులు వచ్చిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది సక్సెస్ అవ్వలేదు ఒక రకంగా చెప్పాలంటే, ఓపెన్గా చెప్పుకోవాలంటే. కాకపోతే మేము బీసీలు ఎంతమందికి మంత్రి పదవులు ఇచ్చాం, బీసీలను ఆదుకున్నాం అంటే సామాజిక వర్గం కోణంలో జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా ముందుకెళ్ళి సక్సెస్ అవ్వాలనుకున్నారు. కానీ అది వర్కౌట్ కాలేదు. ఎప్పుడు నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ ఇలాగ సామాజిక కోణంలోనే రాజకీయం చేసేసి మళ్ళీ అధికారంలోకి వచ్చేద్దాం అనుకున్నారు. కానీ మొన్న ఆయన మాట్లాడినట్టు చేసినవి చెప్పుకోవడంలో సక్సెస్ కాలేకపోవడం వల్ల ఓటమి పాలయ్యారు అనే విషయాన్ని ఆలస్యంగా అయితే గమనించారు, ఆలస్యంగా అయితే తెలుసుకున్నారు. అంటే క్రమక్రమంగా నిజాలు తెలుసుకుంటున్నారు, వాస్తవాన్ని అంగీకరిస్తున్నారు. Jagan ధోరణిలో మార్పు వస్తుంది అనడానికి ఇదే నిదర్శనం అంటున్నారు రాజకీయ పరిశీలకులు.